జై శ్రీరామ్ అండి అందరికీ. కృష్ణం వందే జగద్గురుం. డిసెంబర్ ముప్పైవ తారీఖున ముక్కోటి ఏకాదశి కదండి. అందరికీ ముందుగా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ రోజున చాలా చాలా విశేష పర్వదినం అండి. అందరూ కూడా తప్పకుండా సద్వినియోగం చేసుకోండి. శాస్త్రవచనం ఏంటి అంటే, వైకుంఠ పద పూర్వాయాం ఏకాదశ్యాం ద్విజోత్తమ ఉత్తర ద్వార గమనే దేవస్య మధు విద్విషః దర్శనం సర్వలోకానాం దుర్లభం మోక్షదాయకం అని శాస్త్రం చెబుతుందండి. దీని అర్థం ఏంటి అంటే, ముక్కోటి ఏకాదశి రోజున ఎవరైతే గుడికి వెళ్ళి ఉత్తరముఖంగా ఉన్నటువంటి గరుడ వాహనం పైన వేంచేసి ఉన్న స్వామివారి దర్శనం చేసుకుంటారో వాళ్ళకి మోక్షం కరతలామలకం అంటే అతి సులభంగా లభిస్తుంది అని అర్థమండి. ఈ రోజున మీరు ఏ కొద్దిపాటి పుణ్యం చేసుకున్నా, ఏ కొద్దిపాటి దాన ధర్మం చేసినా, ఏ కొద్దిపాటి స్వామి నామస్మరణ చేసినా, ఏ కొద్దిపాటి భగవద్గీత, రామాయణం, భాగవతం ఇలాంటి పురాణాలు విన్నా, చదివినా, చెప్పినా, ఇలా మీరు ఏ కొంచెం పుణ్యం చేసుకున్నా కూడా అది కోటి రెట్ల అధిక ఫలంతో వస్తుందండి. అలాగే ఈరోజు మీరు ఉపవాసం ఉంటే ఈ సంవత్సరం మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు ఉపవాసం చేసిన ఫలితం లభిస్తుంది. అంతేకాకుండా మూడు కోట్ల ఏకాదశులు చేసిన ఫలితం కూడా లభిస్తుందండి. అంతటి విశేషమైన పుణ్యతిథి. అవకాశం ఉన్న వాళ్ళు అందరూ కూడా వినియోగించుకోండి. ఆరోగ్య పరిస్థితి బాగా లేని వాళ్ళు, సహకరించని వాళ్ళు, ట్రీట్మెంట్స్లో ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు మాత్రం ఉపవాసం చేయకపోవడమే మంచిదండి. కానీ ఉపవాసం తప్ప మిగిలినవన్నీ చేసుకోండి. స్వామి దర్శనము, నామస్మరణ, భజన, గీతా, రామాయణ, భారత, భాగవతాలను చదవడము, చెప్పడము, వినడము, స్వామి గురించే ఆలోచించడము, ఇలా ఏదైనా చేసుకోండి. తులసి పూజ కూడా, ఇవన్నీ కూడా చాలా విశేషమైనటువంటి పుణ్యాన్ని ఇస్తాయండి. వైకుంఠ ఏకాదశి రోజున ముర అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడు. అతని ఒక అంశ బియ్యంలో ఉంటుందన్నమాట. అందుకే ఈరోజు బియ్యంతో చేసిన ఏ పదార్థము కూడా తినకూడదని శాస్త్రం చెప్తుందండి. ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు పూర్తి ఉపవాసం ఉండండి. పళ్ళు, పాలు అవి తీసుకోవచ్చు. కుదరని వాళ్ళు బియ్యంతో చేసినవి తప్ప మిగిలినవి తీసుకోండి. అంతేకాకుండా ఈ ముర అనే రాక్షసుడు మనలో ఉన్న తామసిక గుణానికి, అరిషడ్ వర్గాలకి కూడా ప్రతీక అండి. అందుకని ఈ గుణాలను కూడా నిర్మూలించాలంటే వీటిని ఉపవాస జాగరణల ద్వారా జయించవచ్చండి. దాని ద్వారా సత్వగుణం లభిస్తుంది.
సత్వగుణం అనేది ముక్తి మార్గానికి దారి చూపిస్తుందండి. వరి అన్నంలో ముర నివాసం ఉంటాడు కనుక మందబుద్ధినిచ్చి జాగరూకతను దెబ్బతీస్తాడని అంతరార్థం. అందుకని ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్నం, వరి బియ్యంకి సంబంధించినవి ఏవి కూడా తీసుకోకండి. ఈ రోజున ఉదయాన్నే లేచి ఇంట్లో మీరు పూజ చేసుకోండి. మీకు కుదిరినంతలో తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకోండి. తర్వాత తప్పకుండా దేవాలయానికి వెళ్ళి స్వామివారి ఉత్తర ద్వార దర్శనం చేసుకోండి. దీనికోసమైతే మీ ఇంటి పక్కన ఉన్న గుళ్ళకే వెళ్ళండి. ఎక్కడికో వెళ్ళి ఆ గుడి ప్రత్యేకత చాలా ఉంది అని, లేకపోతే ఇంకెక్కడో దూరం అలా అలా ముందు మనం అనుకొని బాగా రద్దీగా ఉన్న ప్రాంతాలకైతే అస్సలు వెళ్ళకండి. తొక్కిసలాటలు జరుగుతూ ఉంటాయి. మీకు దగ్గరలో ఉన్న దేవాలయాల్లోకి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోండి. మరీ మరీ ముఖ్యంగా సాత్విక చింతనలో ఉండండి, స్వామి చింతనలోనే ఉండండి. కుదిరినంతలో దాన ధర్మాలు చేసుకోండి. ముఖ్యంగా నామస్మరణ, పురాణ కథనం, ప్రవచనం, శ్రవణం ఇవన్నీ కూడా తప్పకుండా చేయండి. ఆ రోజంతా ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు ఉండి తర్వాత ద్వాదశి రోజు ద్వాదశి పారణ చేసి స్వయం పాకం దానం ఇవ్వడం కానీ బ్రాహ్మణ భోజనం కానీ చేయించి తర్వాత మీరు ద్వాదశి పారణ చేయొచ్చండి. ఈ ముక్కోటి ఏకాదశి రోజున తప్పకుండా గోసేవ చేయండి. గోవుకు అంత గ్రాసం తినిపించండి, అది అనంతమైన పుణ్యాన్ని ఇస్తుంది. అలాగే గోవింద నామస్మరణ చేయండి. ఇంకా గోసేవ మీకు కుదిరినంతలో చేసుకోండి. గోశాలకి దాన ధర్మం చేయండి. ఇలా మీకు ఏది కుదిరితే ఏ కొద్దిపాటి పుణ్యమైనా సరే మీ శక్తి మేరకు యథాశక్తిగా చేయండి, పాటించండి, నలుగురికి చెప్పండి. ముఖ్యంగా ఇంట్లో పిల్లలకి ఈ రోజు విశిష్టతను చెప్పండి, ఎందుకు జరుపుకుంటామో చెప్పండి. పిల్లలకి అసలు ఈ రోజుల్లో ఏమీ తెలియకుండా పోతుందండి. ముక్కోటి ఏకాదశి లాంటి పుణ్యతిథులను గనక సరిగ్గా సద్వినియోగం చేసుకుంటే మనకి ఎన్నో కోట్ల జన్మల నుంచి ఉన్నటువంటి కర్మక్షయం అనేది చాలా త్వరగా అవుతుందండి. దాని ద్వారా ఏమవుతుందంటే ఆధ్యాత్మికంగా మనం చాలా మెట్లు ఎక్కి ముందుకు వెళ్ళగలుగుతామన్నమాట. మన సాధన ముందుకు వెళ్తుంది. ఆ విధంగా మనం భగవంతుడికి మరింత దగ్గర అవుతాము. అందుకని ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఇదండి ఏకాదశి యొక్క విశిష్టత మరియు మనం చేయాల్సినటువంటి విధి విధానము. మళ్ళీ కలుద్దామండి. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.